అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరికీ పొన్నగంటితో పొడి కూర చూపించబోతున్నానండి. ఇది చాలా హెల్దీ రెసిపీ. ఇది మనము వారంలో 2 రోజులు తిన్నా కూడా కాల్షియం పుష్కలంగా లభిస్తుందండి మనకు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా సిస్టర్ అయితే రోజు చేసి పెట్టేది, చాలా టేస్ట్గా ఉండేదండి. కడుపు నిండా అన్నం తినేదాన్ని పొన్నగంటి కూరతో. ఇప్పుడు నేను మీ అందరికీ మా సిస్టర్ చేసే సేమ్ ప్రాసెస్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరందరూ తప్పక ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ పొన్నగంటి కూరతో ఈ రెసిపీ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం నేను ఒక పిడికెడు కందిపప్పు అయితే కడిగి నానబెట్టుకున్నాను. చూసారా, ఒక్క పిడికెడు, మన ఇష్టం అండి, ఎక్కువ కావాలన్నా ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా తగ్గించి వేయాలన్నా వేసుకోవచ్చు. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసాను. ఇప్పుడు పొన్నగంటి కూర కడిగి పెట్టుకున్నానండి. ఆ ఆకుకూర ఇందులో వేసేసి ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. నేను 3 విజిల్స్ రానిచ్చాను. మనకు పప్పు కొద్దిగా పలుకుగా కావాలి అంటే 2 విజిల్స్ అండి, మన ఇష్టం అది. చూడండి, నేనైతే 3 విజిల్స్ రానిచ్చాను. మీకు ఇంట్లో ఏ పప్పు అందుబాటులో ఉంటే ఆ పప్పు వేసేసుకోవచ్చు. అంటే సాయ పెసరపప్పు కానివ్వండి, మసూరి దాల్ కానివ్వండి, ఏదైనా సరే వేసుకోవచ్చు. చూసారా, స్టవ్ మీద కడాయి పెట్టేసి ఇందులో ఒక్క స్పూన్ ఆయిలే వేసాను చూడండి, ఎక్కువ వేయలేదు. అవసరమైన వాటిల్లో మాత్రమే నేను ఆయిల్ ఎక్కువ వేస్తాను. చూడండి, ఇందులో ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసి ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే చిన్నుల్లిపాయ అండి. ఎందుకంటే ఈ చిన్నుల్లిపాయ ఫ్లేవర్ పొన్నగంటి కూరకి చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరందరూ తప్పక ఈ రెసిపీ ట్రై చేయండి. చూసారా, కరివేపాకు కూడా వేసేసాను. దీన్ని ఎర్రగా వేయించకూడదు, కొద్దిగా పచ్చిగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇందులో వాటర్ అయితే వంపేసి నేను ఇప్పుడు ఈ పొన్నగంటి కూరని కడాయిలో వేసేస్తాను. ఈ వాటర్ కూడా ఇందులో వేసేయొచ్చు, కాకపోతే నేను పొన్నగంటి కూరతో పొడి కూర చేస్తున్నాను కాబట్టి వాటర్ ఇందులో వేయట్లేదు. ఈ వాటర్ వేస్తే ఏమి అవుతుందంటే కొద్దిగా గుజ్జు గుజ్జుగా ఉంటుంది, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ నేను పొడి కూర కదా చేస్తుంది, అందుకోసం ఇందులో వేయలేదండి. చూసారా, కొద్దిగా సాల్ట్ తగ్గింది, నేను సాల్ట్ అయితే వేసేసాను. ఇందులో కారం అవసరం లేదు, ఈ ఎండుమిర్చినే అండి వేసేది, పచ్చిమిర్చి కూడా వేయలేదు నేను. చూడండి, దీన్ని కొద్దిగా ఫ్రై చేసి ఆఫ్ చేసేసేయడమే. ఇది రైస్లో కానివ్వండి, రోటీలో కానివ్వండి, చాలా బాగుంటుంది. చూసారా, కొద్దిగా కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసేసేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేశారంటే దీన్ని వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. సింపుల్గా అయిపోతుందండి. 10 మినిట్స్లో కర్రీ అయితే ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూడండి, నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి ఉంది కదా, మనము ఎండుమిర్చి తినొచ్చు. ఇందులోని ఎండుమిర్చి కారం ఉండదు, చాలా బాగుంటుంది. చూడండి, మీరు ఒక్కసారి తింటే మీకు అర్థమవుతుందండి దీని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కనీసం వారంలో 2 సార్లైనా పొన్నగంటి కూర తినడానికి ట్రై చేయండి. చూసారా, దానిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. చూడండి ఎలాగా పొగలొస్తున్నాయో. మీరందరూ తప్పక ట్రై చేస్తారు కదా. Thank you.